సమస్యలను పరిష్కరించి వాస్తవం మీరు ఆలోచన చేయండి మీరు ఒకవేళ నన్ను ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు ఇష్టపడని వాళ్ళు ఉండొచ్చు నా పట్ల కోపంగా ఉండే వాళ్ళు కూడా ఉండవచ్చు అందరు నూటికి నూరు శాతం నన్ను ఒప్పుకోవడానికి నేనే స్వామీజీని కాదు రిషిని కాదు నేను ఒక సగటు ప్రజాప్రతినిధిని లైక్లు డిస్ లైక్లు మీకు ఉండొచ్చు గతంలో మీ జీత భత్యాలు ఎప్పుడు మీ ఖాతాలో పడేది మీ సోదరుడు ముఖ్యమంత్రి అయినాక ఏ తారీఖు నాడు మీ జీతాలు వస్తున్నాయి ఒక్కసారి మీరు అంచనా వేసుకోండి ఆ రోజు మీరే ఈ రోజు మీరే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి కానీ ఆ రోజు మీ జీతాలు ఎన్నడూ వచ్చేది ఈ రోజు జీతాలు ఎప్పుడు వస్తున్నాయి ఈ ఇరవై నాలుగు నెలలలో ఎప్పుడైనా మీ జీతాలు ఆగినాయా లేకపోతే ఇన్స్టాల్మెంట్లలో ఎప్పుడైనా పే చేసినా మీరు చూడరు మీ డిఏలల్లో కూడా మూడు డిఏలు ఇచ్చినా ఇవాళ పొద్దునే పిలిచి డైరీ ఆవిష్కరణ ఉందంటే తప్పకుండా శ్రీనివాసరావు ఇదేదో పెడతాడు పీఠమూడే అని డీఏకి సంతకం పెట్టి ఫైల్ని సంతకం పెట్టి శేషాది ఇచ్చి కనీసం పోతే ఏదన్నా సంతోషకరమైన వార్త ఒక్కటనే చెప్పాలి కదా నేను వాళ్లకు అని పొద్దున్నే సీఎస్ గారిని సీఎం కేసీఆర్ని అధికారులను పిలిచి మాట్లాడి మీ డిఏకు సంతకం పెట్టి